నమస్తే డిఆర్పి న్యూస్ కు స్వాగతం మాఫియా చేతిలో బూర్గంపాడు మండలం ప్రభుత్వ ఆస్తులను కాపాడటంలో చర్యలు తీసుకోవడంలో సంబంధిత అధికారులు పూర్తి వైఫల్యం బిజెపి జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరోపణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో మాఫియా చేతిలో మండల పరిపాలన ఉందని శాంతి భద్రతలు కాపాటంలో మరియు అక్రమ వ్యాపారాలపై చర్యలు తీసుకోవడంలో సంబంధిత అధికారులు పూర్తి వైఫల్యం చెందుతున్నారని బిజెపి పార్టీ జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో ఉన్న బిజెపి పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు సమావేశం ఏనుగుల వెంకటరెడ్డి అధ్యక్షతన నిర్వహించినారు ఈ సందర్భంగా బిజెపి జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విచ్చలవిడిగా అక్రమ వ్యాపారాలు పెరిగిపోయాయి అని ఎక్కడికక్కడ ముడుపులు అందుతున్నాయని అనుమానం ఉందని అన్నారు గంజాయి ఇసుక మట్టి చివరికి భూములు అమ్మకాల నుండి గోవుల తరలింపు వరకు నిరంతరం జరిగే అక్రమ వ్యాపారాలని ఇవి సంబంధిత అధికారులకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు మండల అధికారులు ఎక్కడ పనిచేస్తున్నారు ఎక్కడ నిద్రపోతున్నారని అన్నారు ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ డ్యూటీలు మాత్రం అక్రమ వ్యాపారుల చేతుల్లో ఉంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రశ్నించే వారిపై మరియు అడ్డుకుంటున్న వారిపై దాడులు అత్యాయత్నాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు జిల్లాలో ఎక్కడ ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్న పాపాన లేదని అన్నారు కానీ బోర్గంపాడు మండలంలో శాంతి భద్రతలు కాపాడుతున్న అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు అక్రమ వ్యాపారంలో అడ్డుకోవాల్సిన అధికారులు ఏమైపోయారు అని పరిస్థితి ఈ మండలానికి దాపరించిందని అన్నారు మీరు నిద్ర నిద్రపోవాలని చూస్తే మేము నిద్రపోనివ్వం మీరు అడ్డుకోకపోతే మేం అడ్డుకుంటాం జరగరాని పరిణామాలు జరుగుతే దానికి పూర్తి బాధ్యత సంబంధిత అధికారులే వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా ఘాటుగా హెచ్చరించారు ఇప్పటికైనా అధికారులు సమన్వయంతో అక్రమ వ్యాపారాలు చేసే వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ఖజానాను కాపాడాలని కోరారు ఈ సమావేశంలో బిజెపి పార్టీ నాయకులు కె వరప్రసాద్ రెడ్డి కె శ్రీనివాస్ గౌడ్

మరి మిగతా విషయాలు అన్ని విషయాల్లో ఏ ఒక్క దందాలు అన్ని కూడా మరి ఇక్కడ నుంచే పెద్ద ఎత్తున అన్ని దందాలు కూడా ఈ యొక్క బూడగంపాడు మండల కేంద్రంగా జరుగుతున్నాయి మట్టి అక్రమ మట్టి కూడా పెద్ద ఎత్తున తరలిస్తున్నారు సీతారామరాయకు సంబంధించిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున అక్రమోస్గా తరలిస్తున్నారు పెద్ద ఎత్తున పశువులని ఏదైతే ఆవులని గోవులను తరలిస్తున్నారు అక్రమంగా మరి ఇలాంటి అనేక భూమాఫియా పెద్ద ఎత్తున భూమాఫియా విచరి ఉంది అందరికీ కూడా మరి అధికార పార్టీ వాళ్ళు అండదన్నారు అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ముఖ్యంగా పోలీస్ వాళ్ళు కావచ్చు రెవెన్యూ వాళ్ళు కావచ్చు మరి రవాణా శాఖ సంబంధించిన వాళ్ళు కావచ్చు అందరూ కూడా మరి ఈరోజు మైనింగ్ వాళ్ళు కావచ్చు అందరూ కూడా ఈరోజు అధికారులందరూ కూడా చోద్యం చూస్తున్నారు ఈ యొక్క అవినీతిలో మరి వాళ్ళందరూ కూడా దూసి చూడడం లేకపోతే వాళ్ళకు కూడా భాగస్వామ్య అప్పుడు ఉండడం వల్లనే ఈ యొక్క అన్ని మాఫియాలకు కూడా కేంద్రంగా ఈరోజు భూగంపాడు ఉంది కాబట్టి రాత్రికి మండలాధ్యక్షుడు చప్పటం కోసం తెగబడని మాఫియా అంటేనే ఇక్కడ అర్థమవుతున్నది మరి ఇక్కడ శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతున్నది మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇక్కడ పరిపాలన ఉన్నది ఇక్కడ అధికారులు అంటే భయం భక్తులు ఇక్కడ ప్రజలకి కానీ మాఫియాకి ఉంది అంటే ఎక్కడ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు భయప్రాంతలకు గురవుతున్నది ప్రజలు కాబట్టి ఇప్పటికైనా మరి మీరు పోలీసు వాళ్ళకి కావచ్చు మిగతా అన్ని యంత్రాంగానికి ప్రభుత్వం సంబంధించిన అన్ని యంత్రాంగానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము మీరు కనుక సరైన ఆగ్రహం తీసుకపోతే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు మొత్తంగా చేయాలిపోతాయి మరి మొత్తం కూడా వ్యవస్థలన్నీ కూడా ఈ యొక్క స్మగ్లర్ల చేతికి వెళ్ళిపోతుంది మాఫియాల చేతికి వెళ్ళిపోతుంది కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ధైర్యం ఇవ్వాలన్నా రాజకీయ నాయకులు ధైర్యంగా పనిచేయాలన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని క్షేత్రాల అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేసి మీరు ఉప్పుపాధనంతో అనిచివేస్తే మీ మీద ఇక్కడ ఉన్న ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది లేకపోతే మీరు కనుక ఇదే విధంగా మొదటిద్దరు రాబో రోజుల్లో మీ వైఖరి కనుక ఇదే విధంగా కొనసాగితే భారతీయ జనతా పార్టీ తప్పకుండా పోరాటం చేస్తుంది ఈ విషయాన్ని ఎంత దూరమైన తీసుకెళ్తాం మీ అధికారులు మొదటి నిద్ర లేని వరకు కూడా మాకు పోరాటం ఉంటుంది ఇప్పటికైనా మీ బాధ్యతలు మీరు అన్ని శాఖల సమ్మెల అధికారులని మీ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం